మనం ఎంతో కొంతైనా సేవ చేయాలి. అలా సేవా దృక్పథంతో మీరందరూ కూడా ఈరోజు వచ్చి ఈ ఆలయ ప్రాంగణాన్ని అంతా కూడా శుభ్రపరుస్తూ, ఇక్కడున్న ములకంచ ములకంపలన్నీ తీసేస్తూ, అన్ని మొక్కలు నాటి చాలా అద్భుతమైన కార్యక్రమంలో పాల్గొన్నారు. నిజంగా భగవంతుడు మనం గుడికి వెళ్ళి మొక్కుకుంటే మనల్ని ఆశీర్వదిస్తాడో, మనకు వరాలు ఇస్తాడో లేదో తెలియదు, కానీ ఖచ్చితంగా ఇలా సమాజ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటే భగవంతుడు ఎప్పుడూ మన వైపే ఉంటాడు, మనల్ని ఎప్పుడు ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఇంత మంచి కార్యక్రమానికి మీ ఆ, విద్యార్థులతో పాటుగా ఉపాధ్యాయులందరూ కూడా చక్కగా పాల్గొన్నారు. అట్లాగే ఈ నేషనల్ గ్రీన్ కాప్ టీం చాలా చక్కగా అందరినీ కోఆర్డినేట్ చేసుకొని ఎన్నో ఇట్లా సామాజిక కార్యక్రమాలు చేపడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం తన వంతు కృషిని నిరంతరం చేస్తూ ఈ టీం చాలా చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంది. మరి ఈ టీంకి ఈ గ్రామ పెద్దలు మరియు ఆ, మానవతా సం మానవతా సంఘ పాల్గొని చాలా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. నిజంగా మనం రోజు ఆ, మన కార్యక్రమాల్లో అంటే పాఠశాలకి వెళ్ళి చదువుకోవడం కావచ్చు, మేమైతే మా ఉద్యోగాలు చేయడం కావచ్చు, అదంతా చాలా న్యాచురల్, ప్రతి ఒక్కరు చేసే పని. కానీ అందరూ ఇలాంటి కార్యక్రమాలు చేయలేరు. అట్లాంటి మంచి కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేశారు అందరూ కలిసి. నాకు కూడా చాలా ఆనందంగా, నాకు కూడా ఇట్లా కార్యక్రమాల్లో క్లీన్ చేయడం కానీ మొక్కలు నాటడం అంటే చాలా చాలా ఇష్టం. ఇది నిరంతరము ఏదో ఈ ఒక్కరోజు పెట్టారు కాబట్టి ఈ ఒక్కరోజు చేసేసి అవకాశం వచ్చినా అక్కడ పాల్గొనడం కానీ, లేదా మీరు కూడా స్వతహాగా ఎక్కడ అపరిశుభ్రంగా ఉన్నా మన చుట్టూ ఉన్న పరిసరాల్లో వాటిని శుభ్రపరచడం కానీ, మొక్కలు నాటడం అనేది చాలా చాలా అవసరం. మీకు అందరికీ తెలుసు, మొక్కలు మనకి, సమాజానికి, ఈ భూగోళానికి.